మంత్రి అచ్చెన్నాయుడుపై రైతుల నడ్డి విరిచారని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు అన్నారు. దువ్వాడ శ్రీనివాసరావు ఒక వీడియో సోషల్ మీడియాలో విడుదల చేశారు. ఆ వీడియోలో ఎమ్మెల్సీ మాట్లాడుతూ
యొక్క అకృత్యాలు తీవ్ర రూపం దాల్చాయి. రైతన్నలకు మోసం జరిగింది. గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి రైతన్నకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందజేస్తూ పండిన పంటకు గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ధరను ప్రకటిస్తూ ఆ మద్దతు మద్దతు ధరతో పాటు హమాలీల ఛార్జీలు, గోనె సంచుల ఛార్జీలు, రవాణా ఛార్జీలు కలిపి ప్రతి అకౌంట్లో కూడా పడేటట్లు చేసి రైతన్నలకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చి ఆదుకున్నటువంటి వైనం. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలన్నింటిని కూడా తుంగలో తొక్కారు. ఆ కేంద్రాలని నిర్వీర్యం చేశారు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. పదమూడు వేల ఐదు వందల రూపాయలకు జగనన్నిస్తే మేము ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఒక్క రూపాయి కూడా అందజేయాల. విత్తనాలు లేవు, ఎరువులు లేవు, పురుగు మందులు లేవు, ఆఖరికి పండించిన పంటకు గిట్టుబాటు ధరల్లో కూడా లేవు. దళారీ వ్యవస్థ విలయ తాండవం చేస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో అయితే దళారీ వ్యవస్థ చాలా అన్యాయాలు జరిగినాయి. దళారీ వ్యవస్థకు అధ్యక్షుడు అన్ని రంగాల బాగా సహకరించినటువంటి ఈ దందాకి, రౌడీజానికి, గూండాయిజానికి ఆద్యుడు అచ్చెన్నాయుడు సోదరుడు కింజరాపు హరిప్రసాద్. ఈ హరిప్రసాద్ నేతృత్వంలో రైస్ మిల్లర్స్ సంఘం మొత్తం ఎన్నైతే ఉన్నాయో అందరూ కూడా చాలా అకృత్యాలు చేశారు. వీళ్ళ అదృష్టం కొలిది, ప్రజల దురదృష్టం కొలిది వీళ్ళకి సీఎంఆర్ పర్మిషన్స్ కూడా వచ్చినాయి. నిమ్మాడ రైస్ మిల్లు అచ్చెన్నాయుడు సొంత మిల్లుకి. ఇందులో జరుగుతున్నటువంటి దందాలు చూస్తే ఈ రైస్ మిల్లుకు ధాన్యం వెళ్ళాలి అంటే ఏసీకేకి ఆరు వేల రూపాయలు చెల్లించాలి. ఆ ఏసీకేలో ప్రతి బస్తాలో కూడా ఐదు వేల ఐదు కేజీలు లెస్ చూపించాలి. ఇది ఒక రకంగా అయినటువంటి దందా అయితే ఈ ఈ జిల్లాలో రై రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయాల్సినటువంటి ధాన్యంలో ధాన్యాన్ని కొనుగోలు చేయటంలో చాలా దుర్మార్గమైన ఏర్పాట్లు చేశారు. అదేంటంటే కౌలు రైతులుగా కొంతమంది కార్యకర్తలను ఎన్నుకొని రైతుల వద్ద నుంచి భూమి కౌలుకు తీసుకుంటున్నట్టుగా నమ్మబలికి డాక్యుమెంట్లు సృష్టించి ఆ డాక్యుమెంట్ల ద్వారా కౌలు రైతుల పేరున ఉన్నటువంటి భూమికి బదులుగా ఇంత ధాన్యం పండించారని, ఆ ధాన్యానికి మేము మా మిల్లలు మిల్లుల ద్వారా సేకరించామని, ఆ ధాన్యం యొక్క ధర ఇంతని ప్రభుత్వానికే నమ్మబలికి ప్రభుత్వం వద్ద నుండి ఆ డబ్బులన్నీ కూడా అకౌంట్లో జమ చేయించుకున్నారు. ఎవరి అకౌంట్లో? కౌలుదారుల అకౌంట్లో. కౌలుదారుల అకౌంట్లో జమ అయిన డబ్బులు ఎవరి అకౌంట్లోకి వెళ్తున్నాయి? అచ్చెన్నాయుడు కింజరాపు హరిప్రసాద్ అకౌంట్లోకి నేరుగా వెళ్తున్నాయి. పరిశీలన చేయమని కోరుతున్నాను. ఈ విషయాన్ని ఓ అధికారి పరిశీలిస్తే అధికారికి హెచ్చరిక చేశారు. పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే నిన్ను సస్పెండ్ చేస్తామన్నారు. అధికారులకు అందరికి కూడా నిర్వీర్యం చేసి వాళ్ళని పక్కన కూర్చోబెట్టించారు, భయపెట్టిస్తున్నారు. కౌలు రైతుల పేరిట ధాన్యాన్ని, అసలు ధాన్యాన్ని కొనకుండా ధాన్యాన్ని కొన్నామని నమ్మబలికి నిధులు కైంకర్యం చేస్తున్నారు ప్రభుత్వ నిధుల్ని. రైతుల వద్ద ధాన్యం చూస్తే ఏడు లక్షల యాభై వేల టన్నుల పైచిలుకు శ్రీకాకుళంలో పంట పండితే ఏడాది నాలుగు లక్షల నలభై ఐదు వేల టన్నులు మాత్రమే కొనుగోలు చేశారు. గడచిన ప్రభుత్వ హయాంలో జగనన్న నేతృత్వంలో ఐదు లక్షల అరవై వేల టన్నుల ధాన్యం కొనుగోలు చేయటం జరిగింది. ఆఖరిలో మరో ముప్పై వేల టన్నులు చాలకపోతే నేనే అప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ముప్పై వేల టన్నులకు కూడా ఆర్డర్స్ తెప్పించి వర్షం రాకముందే అవన్నీ కూడా కొనుగోలు చేయటం జరిగింది. అలా చేశాం గడిచిన కాలంలో. ఇప్పుడు అలా జరగట్లేదే. అవన్నీ నిర్వీర్యం చేసి రైతుల వద్ద నుంచి ధాన్యం కొనుగోలు చేయకుండా నాలుగు లక్షల నలభై ఐదు వేల టన్నులే కొంటే మిగిలిన ధాన్యం మరి మూడు లక్షల టన్నులు ఎవరు కొంటారు? ఎందుకు కొనలేదు? ఏమంటే మేము కొనేస్తున్నామని చేతులు దులిపేస్తున్నారే. దీనికి రీజన్ ఏంటంటే అసలైన ధాన్యం కొనకుండా కౌలు రైతుల వద్ద దగ్గర నుంచి సేకరించి కొన్నామని చెప్పి దొంగ ధాన్యాన్ని కొన్నట్టుగా కొన్నట్లే చూపించి ఆ డబ్బులు మీరందరూ మీ జేబుల్లో వేసుకున్నటువంటి వైన. అందుకే రైతులు తీవ్రంగా నష్టపోయినారు. మరి నిజంగా ధాన్యం కొననప్పుడు ప్రభుత్వానికి లెవీ రైస్ ఎలా ఇస్తున్నారు? సీఎంఆర్ నుంచి కస్టమైజ్డ్ రైస్ ఎలా వెళ్తుంది? ఆ కస్టమైజ్డ్ రైస్లో ధాన్యం లేదు కదా, ధాన్యం ఆడిస్తే కదా రైస్ ఇవ్వగలం. మరి రైస్ ఎలా ఇస్తున్నారు? అది పీడిఎస్ రైస్. చాలా విచిత్రంగా ఎంత దొంగతనం చేస్తున్నారంటే పీడిఎస్ రైస్ వీళ్ళకి సేకరిస్తున్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ గారి షిప్లో, పనామా షిప్లో పీడిఎస్ రైస్ ఉందని రైడ్ చేశారే, మరి అచ్చెన్నాయుడు రైస్ మిల్లో కూడా పీడిఎస్ రైస్ ఉంది, ఆ పీడిఎస్ రైస్ ప్రభుత్వానికి ఇస్తున్నారు సీఎంఆర్ పేరిట అని రైడ్ చేయరా? ప్రశ్నించరా? మిస్టర్ డిప్యూటీ సీఎం గారు, యాజ్ అన్ ఎమ్మెల్సీ నేను అడుగుతున్నా, సమాధానం చెప్పండి. మీరు అవి ప్రశ్నించరా? సీజ్ the ship అంటారే, ఆ సీజ్ చే ఏ ఏ రైస్ అయితే పీడిఎస్ రైస్ సీజ్ చేశాడో మంత్రిని ప్రశ్నించరే, అక్కడ ఎమ్మెల్యేని మాత్రం ప్రశ్నిస్తారే, ఇక్కడ అచ్చెన్నాయుడిని ప్రశ్నించరే, అచ్చెన్నాయుడు రైస్ మిల్లో ఉన్నటువంటి పీడిఎస్ దొంగ రైస్ని ప్రశ్నించరే, ప్రజా సంక్షేమం కోసం ఇవ్వాల్సినటువంటి రైస్ని అచ్చెన్నాయుడు రైస్ మిల్స్లో పెట్టుకుంటాడా? దీన్ని ప్రభుత్వానికి సీఎంఆర్ రైస్ కింద మళ్ళీ ఇస్తాడా? ఎవడబ్బ సొమ్ము? ఏంటి రౌడీయిజం? ధాన్యం కొనుగోలు పేరిట చేస్తున్నటువంటి దందా సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీకాకుళంలో టెక్కలి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దందా. ఇక్కడ ఇలా జరిగితే రాష్ట్రంలో కూడా చాలా తీవ్రంగా రైతులకు అన్యాయం జరిగిందని, రైతుల నడ్డి విరగ్గొట్టారని ప్రతి ఒక్క రైతన్న కూడా తెలియజేస్తున్నాడు.
ఈ అకృత్యాలు నాపరా?